నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
చెట్నేపల్లిలో కౌన్సిలర్ రూతమ్మ ఆధ్వర్యంలో విస్తృత ప్రచారం చేపట్టిన వైసీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డు నందు శుక్రవారం కౌన్సిలర్ గద్దల రూతమ్మ మరియు వార్డు ఇన్ఛార్జ్ యువ నాయకుడు గద్దల నాగేంద్ర ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వార్డులోని వైసీపీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ రూతమ్మ, యువ నాయకుడు గద్దల నాగేంద్ర మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని, కావున ప్రజలందరూ ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, గుంతకల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెంకట్రాం రెడ్డి, ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రూతమ్మ, వార్డు ఇన్ఛార్జ్ యువ నాయకుడు గద్దల నాగేంద్ర, సచివాలయ కన్వీనర్లు వెన్నెల వీరాంజీ, దేవి, మురళీమోహన్, వార్డు ఇన్ఛార్జ్ గద్దల నాగరాజు, వార్డు నాయకులు జగదీష్, వినయ్, రవికుమార్, రంగనాయకులు, రజాకు వళి పాల్గొన్నారు.
మాట్లాడదంతది
చెప్పు, నువ్వేమన్నా మాట్లాడు, నువ్వు మా అత్త కానీ.
చెప్పేది. జగనన్న వచ్చిన దానికి ఎంతో అభివృద్ధి అయింది. మన దేశం అంతా బాగుంది.
అన్ని పథకాలు అందినాయి.
మనకు అన్ని పథకాలు లభించినాయి. మనం జగనన్న గురించి ఆలోచించే అవసరమే లేదు. ఇప్పుడు వచ్చే కొత్త కొత్త అటువన్నీ వదిలేసుకొని మనం జగనన్నకు ఓటేసి గెలిపించుకోవాలి.
జగనన్నే మళ్ళీ మళ్ళీ రావాలని కోరుతున్నాము.
అన్నీ
దేవుని ప్రార్థన వెంకటరామరెడ్డి అన్న
వెంకటరామరెడ్డి అన్న.
మళ్ళీ ఎమ్మెల్యే కావాలని కోరుతున్నాం.
కోరుతున్నాము.
గుంతకల్లు ఎమ్మెల్యే మనకు
జై జగన్,
జై జగన్,
కావాలని.
జై జగన్, జై జగన్,
జై జగన్,
జై జగన్, జగన్.
జై వైవిఆర్, జై వైవిఆర్.
ఏమి?
ఏవిఆర్ కాదు.
లేదురా.